దక్షిణాఫ్రికా స్టార్ క్రికెటర్ ఫాఫ్ డుప్లెసిస్ సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు మినీ వేలానికి ముందు ఐపీఎల్ కు గుడ్ బై చెప్పాడు. ఈ ఏడాది జరిగే వేలంలో తాను అందుబాటులో ఉండడం లేదని, పేరు రిజిస్టర్ చేసుకోవడం లేదని వెల్లడించాడు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. అయితే ఐపీఎల్ కు బదులుగా పాకిస్తాన్ సూపర్ లీగ్ ఆడతానని చెప్పాడు. ఐపీఎల్లో డుప్లెసిస్ గతంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకు కెప్టెన్ గా వ్యవహరించాడు. ఐపీఎల్లో తాను పద్నాలుగు సీజన్లు ఆడారని, ప్రపంచ స్థాయి క్రీడాకారులతో ఆడే అదృష్టం ఈ లీగ్ ద్వారా దక్కిందని డుప్లెసిస్ రిటైర్మెంట్ పోస్ట్లో పేర్కొన్నాడు. ఐపీఎల్ పంతొమ్మిదవ సీజన్ కు ముందు జరగనున్న మినీ వేలానికి ముందు అతడు ఈ ప్రకటన చేశాడు. క్రికెట్ ను ఎంతో ప్రేమించే అభిమానుల ముందు ఆడడం అదృష్టంగా భావిస్తున్నట్లు, భారత్ లో చాలా మంది స్నేహితులను ఇచ్చిందన్నారు. ఎన్నో జీవిత పాఠాలను, మధుర జ్ఞాపకాలను నాకు మిగిల్చిందని, అన్నిటికంటే ముఖ్యంగా క్రికెటర్ గా, వ్యక్తిగా తనను ఎంతో మార్చిందని డుప్లెసిస్ చెప్పుకొచ్చాడు. ఈ ప్రయాణంలో మద్దతు తెలిపిన కోచ్లు, సహచరులు, సహాయక సిబ్బంది, అభిమానులకు కృతజ్ఞతలు చెప్పాడు. అలా అని నేను మొత్తానికి ఐపీఎల్ కు వీడ్కోలు పలకలేదని, మళ్లీ తనను ఐపీఎల్లో చూస్తారన్నాడు. ఈసారి మాత్రం కొత్త సవాల్ స్వీకరించాలని అనుకుంటున్నట్లు, పాకిస్తాన్ సూపర్ లీగ్ లో ఆడేందుకు సిద్ధమవుతున్నానని ఫాఫ్ డుప్లెసిస్ తన పోస్ట్ లో పేర్కొన్నాడు. ఇక ఐపీఎల్లో డుప్లెసిస్ మొత్తంగా నూట యాభై నాలుగు మ్యాచ్లు ఆడాడు. నూట ముప్పై ఐదు పాయింట్ ఏడు తొమ్మిది స్ట్రైక్ రేట్ తో నాలుగు వేల ఏడు వందల డెబ్బై మూడు పరుగులు సాధించాడు. ఐపీఎల్లో అతడు నాలుగు జట్ల తరపున ఆడాడు. ఇందులో Chennai Super Kings, Royal Challengers Bengaluru, Delhi Capitals, Rising Pune Super Giants జట్లున్నాయి. ఇక అబుదాబి వేదికగా డిసెంబర్ పదహారున ఐపీఎల్ మినీ వేలం జరగనుంది.